మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబాలకు దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు నేటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలైంది భూమి మీదకి వచ్చి. గలతీ నాలుగు నాలుగులో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపినని లేఖనం చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ రక్షణ సువార్తను మొట్టమొదటిగా దేవదూతలు గొర్రెల కాపర్లకి తెలియజేసినట్లుగా లూకా సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనంలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే సువార్తమానం ఈ భూమి మీదకి దేవదూతల ద్వారా ప్రకటింపబడింది. ఆ సువార్తను యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద ప్రకటించారు. ఆ మూడున్నర సంవత్సరాలు ప్రకటించిన సువార్త నేటి వరకు అది కొనసాగుతూ, అది విస్తరిస్తూ అనేక దేశాలను, అనేక పట్టణాలను, అనేక ప్రాంతాలను, అనేక ఖండాలను అది దాటుతూ సర్వలోకము ఫలించేదిగా ఉంది. లోకమంతా దేవుని యొక్క సువార్త ప్రకటించబడాలి, అటు తర్వాత అంతం వస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. ఏవైనప్పటికీ కూడా యేసు ప్రభు నోటితో ఒప్పుకొని తండ్రి అయిన దేవుడు మృతులో నుండి లేపినని హృదయమందు విశ్వసిస్తే రక్షణ కలుగుద్ది. రక్షణ పొందుకున్న వారు రక్షణ మార్గాన్ని కొనసాగిద్దాం. అలాగే ఇంకా రక్షణ పొందని వారు ఈ అంచె దినాల్లో అపాయకరమైన కాలంలో మా రక్షణ పొంది దేవునికి ఇష్టలుగా జీవిందాం. ముఖ్యంగా ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగుపెడుచున్న మనకు దేవుని కృప తోడే ఉంటుంది. అంతేకాదు, మూడు సంవత్సరాల నుంచి చూస్తే ఫలాలు లేని చెట్టు వలె ఉండకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు గద్దించారు. కాబట్టి ఈ సంవత్సరం మీ దిగి ఎదిగి ఫలిందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు దేవుడు కన కనుదృష్టి మన మన మీద, మన ప్రయత్నాలన్నింటి మీద ఉండులాగిన ప్రార్థనాపూర్వకంగా ఉందాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి ఆయురారోగ్యాలతో ఉంచినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్, ఆమేన్.